తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం అత్తిలి గ్రామంలో వైరస్ సోకిన గొర్రె మాంసాన్ని విక్రయాన్ని సిద్ధంగా ఉన్న సమయంలో అత్తిలి పంచాయతీ అధికారులు, పోలీసులు గొర్రెల మాంసాన్ని సీజ్ చేయడం జరిగింది.
వాసన వచ్చేస్తుందా? లోన వెళ్ళావా? చూసారా లోన?
ఎక్కడి నుంచి తెచ్చారు అవి?
అది లైటింగ్ సరిపోవట్లేదండి.
చెప్పండి అమ్మా.
మన సంతలో నుంచి సార్.
ఏ సంత?
బుడుంగారి సంత సార్.
ఆ?
మా దగ్గర బుడుం సార్, శ్రీశైలం సంతకం తెచ్చుకుని కోసుకొని కాటాకి ఇస్తాను.
శ్రీశైలం.
బోటీలు దెబ్బలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి.
అవి చచ్చిపోయినా తెచ్చారు మీరు.
ఏమన్నా కోసినవి ఉంటాయండి సార్, అన్ని చచ్చిపోయిన ఎందుకు తెస్తాం సార్? ఇదిగోండి సార్, బోటీ దెబ్బలు అన్నీ ఉన్నాయి కదా సార్.
కాదమ్మా, ఎందుకు చచ్చిపోయినాయి? రోగాలతో చచ్చిపోయినాయి.
కాదండి బాబా, ఇచ్చుకుని సార్.
రోగం దానికి వచ్చింది, అందరికీ ఉంటాయి.
ఆహా కాదు, బతికున్న దాన్ని ఏమో 1000 రూపాయలు అంతుంటే మీరు 300కి ఎలా అమ్మేస్తున్నారు ఇప్పుడు బతికున్న దాన్ని?
ఆ.
కాదు సార్, మేము కాటాకి
మీకు ఏమన్నా దారాదత్తం చేస్తున్నారు అక్కడ?
అంటే రేలంగోలు ఇది అయిపోయినా పర్లేదు అంట.
లేదు సార్, మాకు ఆర్డర్ పరంగా ఇస్తారు సార్, అవన్నీ ఇచ్చేసుకుంటాం సార్.
అందుకే ఆవిడ పంపిస్తున్నాను. రండి, అవి కూడా లాగండి, అవి కూడా.
ఎవరు కంపెనీ వాళ్ళ పేరు కూడా చెప్పు. రాలింగ్లో ఎవరు ఉన్నారన్నా చెప్పు, వాళ్ళ పేరు కూడా చెప్పు.
ఆ రెండు గొర్రెలు కూడా లాగి.
ఆ రెండే ఉన్నాను చూపు.
ఆ చచ్చిపోయిన రెండు కూడా బయట.
రెండు గొర్రెలు లాగండి.
లాగండి ఇంకా.